నమస్తే, నా పేరు నాగేంద్ర. ముద్రగడ పద్మనాభం రాజకీయాలు తెలిసిన అందరికీ ముద్రగడ పద్మనాభం తెలుసు. ఈయన చాలా పెద్ద కాపు నాయకుడు అని చెప్పుకుంటుంటారు. నేను కూడా చూశాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో ఈ రైలు తుని రైలు ఇన్సిడెంట్ జరగకముందు ఆయన అనంతపురం జిల్లా అన్ని జిల్లాలకు తిరిగి కాపులందరినీ ఒక రెచ్చగొట్టే ధోరణి అనుకోండి, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే ధోరణి అనుకోండి, ఏదైనా చేయండి, ఏదైనా అనుకోవచ్చు మనం. అలాంటి పద్ధతిలో ఆయన ఒక తుని రైలు తగలబెట్టేస్తారు. ఎందుకని? కాపులకు రిజర్వేషన్ కావాలి. అంత గట్టిగా పోరాడిన ముద్రగడ పద్మనాభం గారు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినా సైలెంట్, రెండు వేల ఇరవై నాలుగు వరకు సైలెంట్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో సడన్గా వైసీపీలో చేరిపోయారు. వైసీపీలో చేరిపోయి ఆయన ఎజెండా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే ఎజెండాగా పెట్టుకున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే ఉంటాయి. ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టండి, కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే తిట్టడమే ఎజెండాగా పెట్టుకున్నాడు. చివరికి పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను పేరు మార్చుకుంటున్నా అన్నాడు. పేరు మార్చుకున్నాడు. సరే, పేరు మార్చు ముద్రగడ పద్మనాభరెడ్డి అని మార్చుకున్న తర్వాత కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు కాపులకు రిజర్వేషన్ ఇవ్వండి, ఆ పుణ్యం కట్టుకున్నాడు. ఈయన కాపే కానప్పుడు రెడ్డి కమ్యూనిటీలోకి వెళ్ళినప్పుడు పేరు మార్చుకున్నప్పుడు ఈయన కాపుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఈయనకేంటి? ఈయన ఒక కమ్యూనిటీ నుంచి ఇంకో కమ్యూనిటీకి వెళ్ళినప్పుడు రెడ్డిస్కి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల గురించి మాట్లాడాలి, వాళ్ళకు జరగాల్సిన సౌకర్యాల గురించి మాట్లాడాలి. కాపులు ఇంకెవరు లేరా? ముద్రగడ పద్మనాభం ఒక్కడేనా? పోనీ ఆయన ఒక్కడే అయితే ఆయన కేవలం పవన్ కళ్యాణ్ని మాత్రమే అడగాల? లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, లేదా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎలాగ చేయలేదు, ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చారు, వాళ్ళని అడిగి చేయించండి అనొచ్చు కదా. లేదే చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఎలాగో చేయలేదు, మీరైనా చేయండి అని అడగచ్చు కదా. లోకేష్ గారు అనొచ్చు కదా. ఇవేమి కుదరవు. కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే అడుగుతాడు ఆయన. ఏమని? మాకు కాపులకు రిజర్వేషన్ కల్పించండి. నువ్వు కాపే కాదు, నువ్వు రెడ్డి కమ్యూనిటీలో వెళ్ళిపోయావు, పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్నావు, నీకెందుకు కాపుల గురించి? అలా తిప్పలేదు అది పడతారు. మీరు పవన్ కళ్యాణ్ గురించి విమర్శలు చేయడం మాని మీ పని మీరు చేసుకుంటే బాగుంటుంది. రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయ జీవితంలో కేవలం పవన్ కళ్యాణ్ విమర్శించడం ఒక్కటే కాదు రాజకీయం, చాలా సమస్యలు ఉంటాయి. కాపులు రిజర్వేషన్ విషయం ఉంటాయి, పోలవరం ఉంటుంది, రాజధాని విషయం ఉంటుంది, పెన్షన్లు, నకిలీ మద్యం, ఇసుక, చాలా సమస్యలు ఉంటాయి. వీటన్నిటిని ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ గారిని కూడా క్వశ్చన్ చేయండి, అప్పుడు ప్రజలు ఒప్పుకుంటారు. కేవలం నేను పవన్ కళ్యాణ్ మాత్రమే తిడతా, పవన్ కళ్యాణ్ మాత్రమే ప్రశ్నిస్తా, పవన్ కళ్యాణ్ మాత్రమే నాకు సమాధానం చెప్పాలంటే కుదరదు రాజకీయాల్లో. ఇది కేవలం మీరు వివక్ష పవన్ కళ్యాణ్ గారి పైన, అంతే తప్ప ఇంకేం కాదు. Thank you.